హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి అండి. ఇది దీపావళి తర్వాత వస్తుంది. నాకు కొంచెం దీని గురించి తెలిసింది మీతో చెప్పుకుంటాను. దీన్నే సుబ్బరాయ షష్ఠి అని, స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన రోజున దీన్ని పండుగగా జరుపుకుంటారు. ముఖ్యంగా తమిళనాడు వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడికి తమ్ముడు. అలాగే ఈయననే భక్తులు కుమారస్వామి అని, కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, మురుగన్ అని అనే పేర్లతో పిలుచుకుంటాము. అయితే కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవారు కాదు. కథాక్రమంలో పుత్రునిగా పార్వతీ పరమేశ్వర్లు స్వీకరిస్తారు. అలాగే ఈ స్కందషష్ఠి నాడు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కూడా నిర్వహిస్తారు చాలా ప్లేస్లలో, అంటే సుబ్రహ్మణ్య స్వామి గుడిలలో. ఈ కళ్యాణము మనము చాలామందికి పెళ్ళిళ్ళు కుదరక లేట్ అవుతున్న వాళ్ళు ఈ కళ్యాణం వాళ్ళు వీక్షించినా సరిపోతుందండి. తొందరగా మంచి సంబంధం కుదిరి పెళ్ళిళ్ళు కూడా అవుతాయి. అలాగే పిల్లలు చాలా కాలం నుంచి పిల్లలు కలిగిన వాళ్ళకు కూడా చక్కటి సంతానం కూడా కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. నాకు తెలిసిన రెండు ముక్కలు మీతో చెప్పుకున్నాను.